ఇక ఏలూరులో నిరసనకు దిగారు జనసేన కార్యకర్తలు. ఏలూరు సీటు జనసేనకి కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కార్యకర్తలకు పవన్ తీవ్ర అన్యాయం చేశారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పునరాలోచించుకోవాలని కోరుతున్నారు కార్యకర్తలు. తాడేపల్లిగూడెం సభను బహిష్కరించి రోడ్డుపై బైఠాయించారు కార్యకర్తలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకుని ఏలూరు టికెట్పై పునరాలోచించుకోవాలని డిమాండ్ చేశారు స్థానిక నేతలు.
ఏలూరు సీట్ జనసేనకే కేటాయించాలి, కేటాయించాలి. ఏలూరు సీట్ జనసేనకే. కార్యకర్తలకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. కార్యకర్తలకు వెంటనే, జనసేన కార్యకర్తలకు ఏలూరు సీటు జనసేనకే, ఏలూరు సీటు జనసేనకే. వన్ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఏలూరు సీటు జనసేన కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటు. పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేయాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏలూరు నియోజకవర్గం నుంచి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించండి. ఏలూరు సీట్లో ఏలూరు జనసేన పార్టీ నియోజకవర్గంలో మన జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. మీరు ఈ ఆలోచన ఒకసారి మార్చుకుని పునరాలోచన చేసి ఒక్కసారి ఏలూరు కార్యకర్తలతో సమావేశం చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు తాడేపల్లిగూడెంలో నిర్వహించే కార్యక్రమానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తూ బాయ్కట్ చేస్తూ ఈరోజు ఏలూరు నియోజకవర్గం నుంచి ఒక్క వెహికల్ని కూడా మేము తీసుకురాకుండా చేస్తున్నాం. మీరు అధిష్టానం బీజేపీ గురించి ఆలోచించారు, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నారు, కానీ కార్యకర్తల గురించి మీరు ఎందుకు ఆలోచించట్లా? కొంచెం.